Hope you all like it. Thank you.
Sweet and simple. Thank you, thank you so much. Yes, and ఇప్పుడు మా మనసా మీరు మాట్లాడేయండి.
డిఓపి గారు ఇంకొంచెం సేపు మాట్లాడితే నేను ప్రిపేర్ అవుదాం అనుకున్నాను, అలా thank you చెప్పేశారు.
కొంచెం ప్రిపేర్ అవుదాం అనుకున్నారా?
ముందుగా మీడియా అందరికీ, మమ్మల్ని కవరేజ్ చేయడానికి వచ్చిన వాళ్ళకి అండ్ ఇక్కడ గెస్ట్కి అండ్ ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ నమస్కారం. సో మా డైరెక్టర్ గారు ప్రవీణ్ సార్ నన్ను నమ్మి నాకు ఈ క్యారెక్టర్ ఇచ్చి ఈ రోల్ నేను బాగా ప్లే చేయగలనని నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు చాలా thank you sir. మీకు చాలాసార్లు thanks చెప్పాను, ఇప్పుడు మళ్ళీ చెప్పాల్సి వస్తుంది. అండ్ ఎవరు, హరీష్ సార్ అసలు ప్రతి ఫ్రేమ్ని చాలా చాలా అందంగా చూపించారు. మీరు ప్రతి యాంగిల్, ప్రతి ఫ్రేమ్ బ్యూటిఫుల్గా ఉంటుంది చూడడానికి సినిమా మొత్తానికి. సో thank you అండి. అండ్ Ghibran సార్, మీ అందరికీ తెలిసిందే, చాలా బాగా సౌండ్ ట్రాక్ అయినా, బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయినా, మ్యూజిక్ అయినా చాలా బాగుంటుంది. చెప్పడానికి ఇంకా I don't have words. And I'm your guy అన్నది ఈ సినిమాలో నేనైతే లూప్లో వింటున్నాను ప్రతిసారి, చాలా బాగుంటుంది, నాకు నచ్చిన పాట. అండ్ శ్రద్ధ గారు, సినిమా మొత్తం చాలా అందంగా ఉన్నారు మీరు ఈ సినిమాలో చూడడానికి. అండ్ మీరు ఎప్పుడు చాలా ఇంటెన్స్ రోల్స్ పిక్ చేస్తారు అండ్ దాన్ని చాలా గ్రేస్ఫుల్గా ప్లే చేస్తారు. So it's very inspiring. And finally, most importantly, producer గారు and I mean producer and hero Vishnu Vishal sir, నేను మీ నుంచి చాలా నేర్చుకున్నాను. మీరు లోపల ఏ కల్పితం లేకుండా చాలా ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు. యూజువలీ స్టేజ్లో నించొని ర్యాండమ్గా అప్రిషియేట్ చేస్తారు కదా, కానీ అలా కాదు, మొత్తం హార్ట్ నుంచే వస్తుంది ప్రతి మాట. And so I had a great time working with you sir and very grateful for this film. So yeah, సినిమాకైతే ఇంతకు ముందు నేను ప్లే చేసిన రోల్ నుంచి ఇందులో చాలా డిఫరెంట్గా ఉంటుంది. ముందు చాలా బబ్లీగా ఉంటుంది కదా, ఇదైతే అరే అరే ఈ అమ్మాయి ఏంటి ఇలా అంత కుదురుగా ఉంది అన్నంత డిఫరెంట్గా ఉంటుంది. సో ఖచ్చితంగా అందరూ నవంబర్ 7 థియేటర్స్కి వచ్చి చూడండి. And thank you.
And ఇందులో ట్రైలర్లో ఒక క్వశ్చన్ వేశారు, if you have 1 hour to live, what will you do?